శ్రీనివాసులు అనే పార్టీ కార్యకర్త చనిపోవడం వల్ల రా వాళ్ళ భార్య అయినటువంటి రాధికకు పార్టీ సభ్యత్వం ఉండడం వల్ల వాళ్ళ కుటుంబానికి టీఆర్ఎస్ పార్టీ తరఫున ఎవరు సభ్యత్వం చేసినా అనుకోకుండా ఎవరైనా చనిపోయినా వాళ్ళకు పార్టీ అండగా ఉంటుంది. అందులో భాగంగానే ఈరోజు వాళ్ళకు వాళ్ళ కుటుంబానికి రెండు లక్షల రూపాయలు చెక్కు కేసీఆర్ గారు పంపించడం జరిగింది. వారికి అందజేస్తాం.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై జై కేసీఆర్.
మీ అందరికీ వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి నాయకులందరికీ, పార్టీ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వకంగా తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ అందరం ఏదైతే కేసీఆర్ గారి ఆశయాలకు అనుకూలంగా రాష్ట్రం అవతరించింది, కానీ పది సంవత్సరాల్లో కేసీఆర్ గారు పార్టీని నిలబెడితే ఇవాళ మన దురదృష్టవశాత్తు రేవంత్ రెడ్డి వచ్చి పార్టీని రాష్ట్రాన్ని పడగొట్టింది. కేసీఆర్ గారు రాష్ట్రాన్ని నిలబెడితే పది సంవత్సరాలు, ఈయన వచ్చి రెండు సంవత్సరాల్లో నిలిచిన తెలంగాణను పడుకోబెట్టినటువంటి ఉంది. అందుకే మీ అందరూ రాష్ట్ర ప్రభుత్వానికి, ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వానికి రెండు సంవత్సరాల అవకాశం ఇచ్చినాం. ఇక కేసీఆర్ గారి పిలుపు మేరకు తెలంగాణ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని పార్టీ ఏ పిలుపు ఇచ్చినా ఆ రెండు సంవత్సరాల టైం అయిపోతుంది కాబట్టి పార్టీ ఏ పిలుపు ఇచ్చినా మీరు అందరూ ఇదే విధంగా పార్టీ పిలుపు మేరకు పాల్గొని ప్రభుత్వం మెడలు వంచి ప్రజలకు జరగాల్సినటువంటి ఆరు గ్యారెంటీలు అమలు చేసే విధంగా మీరందరూ ప్రయత్నించాలని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. Thank you.